ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు ఈ ఆగ్నేయ దిక్కు గురించి మనము తెలుసుకుందామండి. ముందు వీడియోలో ఈశాన్యం యొక్క దిక్కు గురించి, అక్కడ ఏమేమి ఉండాలి ఏమేమి ఉండకూడదని, ఆ ఈశాన్యంలో ఏ లోపాలుంటే ఏం జరుగుతాయని ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఆగ్నేయ దిక్కులో ఎటువంటి వాస్తు నిబంధనలు పాటించాలి, అక్కడ ఈ ఆగ్నేయ భాగంలో మనకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి వాస్తుపరంగా అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుంటే, ఈ ఆగ్నేయ దిశ అనేది ఎప్పుడు కూడా మనకు హెల్త్ అండ్ వెల్త్, ఈ జోన్ అనేది ఎప్పుడు కూడా మనకు డబ్బుకు సంబంధించి అలాగే ఆరోగ్యానికి సంబంధించిన జోన్ అండి ఇది. ఇక్కడ ఎప్పుడైనా సరే ఎటువంటి ఆగ్నేయ దోషం ఉంది అనుకుంటే మాత్రం వెంటనే ఆ ఇంట్లో ఫస్ట్ ఆడవాళ్లకు అనారోగ్యం అనేది ఫస్ట్ కనపడుతుందండి. ఎవరికైనా సరే ఆ ఇంట్లో ఆడవాళ్లకు ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తాయండి ఒకటి. ఇంకా రెండవది, మొత్తం వాళ్ళ ఇంటికి సంబంధించి ఎవరికైనా సరే డబ్బు రావడం అనేది ఆగిపోతుందండి. ఇది రెండవ నియమం. ఖచ్చితంగా ఇవి రెండు ఈ ఆగ్నేయ లోపాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలుస్తాయండి. డబ్బు రాకపోవడం, అప్పులు చేయడం, చేసినవి తీర్చలేకపోవడం, ఏ ఆపర్చునిటీస్ లేకపోవడం, ఎప్పుడు భయంగా భయంగా బ్రతకడం, ఈ విధంగా ఈ ఆగ్నేయ దిశ యొక్క వాస్తు సంబంధించినవండి ఇవి. ఫస్ట్ ఈ ఆడవాళ్ళ అనారోగ్యం పైన ఫస్ట్ చూపిస్తుంది, రెండవది డబ్బు పైన చూపిస్తుంది. ఆడవాళ్లకు అనారోగ్యపరంగా యాంగ్జైటీ అంటే స్ట్రెస్ ఈ విధంగా, లేదా ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయండి. ఇంకా ఎన్ని రోజులైనా ఇంట్లో ఆడపిల్లలకు పెళ్లి కాకపోవడం, ఒకవేళ పెళ్ళి అయినా వాళ్ళు మళ్ళీ తిరిగి పుట్టింటికే ఏదో గొడవలతో తిరిగి రావడం, ఇక్కడే ఉండడం, ఈ విధంగా. ఇంకా అంటే వేరే వేరే మగవాళ్ళకు సంబంధించినవి కూడా కొన్ని సంబంధాలు ఉండడం, ఈ విధంగా చాలా ఈ ఆగ్నేయ దోషాలు అనేది ఉంటాయండి. ఎందుకంటే ఇవి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వీడియో చాలకొస్తుంది కాబట్టి కొన్ని మాత్రం నేను ఇంపార్టెంట్ మాత్రమే చెప్తా ఉన్నానండి, ఏ దిక్కుకైనా కానీ ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఏ ఏవి ఉండకూడదు అనేది మనము ఫస్ట్ తెలుసుకుంటే, ఈ విధంగా ఇల్లు నిర్మించింటాము, ఇది బాగానే ఉంటుంది. ఇక్కడ పూజ గది ఈ విధంగా కిచెన్ పెట్టేసి ఉంటాం, ఓకే, ఇవంతా బాగానే ఉంటుంది. అలా కాకుండా బయట ఎక్కడ ఎప్పుడు ఇటువంటి ఆగ్నేయ దోషాలు వస్తాయంటే ఇలా కాంపౌండ్ వాల్ నిర్మించిన తర్వాత ఈ విధంగా ఇలా దక్షిణ వాళ్ళకి అలాగే తూర్పు వాళ్ళకి అంటే ఈ రెండు గోడలకు కలిపి ఇక్కడ బాత్రూమ్ నిర్మించడము, అలాగే ఇంటి లోపల ఈ విధంగా ఇక్కడ కిచెన్ కాకుండా బాత్రూమ్ నిర్మించడం, ఈ విధంగా కార్నర్ లో బాత్రూమ్ నిర్మించడం, లేదా ఇంటి బయట ఈ విధంగా ఇంటి కానించి బాత్రూమ్ నిర్మించడం, ఈ విధంగా బాత్రూముల నుంచి వచ్చే సమస్యలు. ఇంకా రెండవది ఇలా ఆగ్నేయం పెరిగి ఉండడం, అంటే ఈ కోణంగా చూసుకున్నా లేదంటే ఈ విధంగా దక్షిణ ఆగ్నేయం చూసుకున్నా ఈ విధంగా కొంచెం ఆగ్నేయం పెరిగి ఉండడం, కాంపౌండ్ వాల్ అంటే స్థలం అటువైపు ఎక్కువగా ఉండడం, లేదా ఇటు నుంచి ఒక వీధి పోటు రావడం, తూర్పు ఆగ్నేయం నుంచి ఒక వీధి పోటు రావడం, ఈ విధంగా చాలా ఇలా ఆగ్నేయ దోషాలు అనేవి చాలా ఉన్నాయండి. ఇలా ఈ ఆగ్నేయ దోషాలుంటే ఎప్పుడు కూడా ఈ అనారోగ్య ప్రాబ్లమ్స్, డబ్బు రావడము, మనిషికి నిలకడ లేకపోవడము, చోర భయము, అగ్ని భయము, ఈ విధంగా ఇలా చాలా ఉంటాయండి. ఇక్కడ మనకు శుక్రాచార్యుడు కాబట్టి ఈ దిక్కు యొక్క గ్రహాధిపతి కాబట్టి ఈ విధంగా చాలా ఉంటాయండి. శుక్రాచార్యుడు లక్ష్మికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇక్కడ ఈ దిక్కు ఎప్పుడు కూడా మనకు డిస్టర్బెన్స్ రాకున్నంత వరకు మనకి ఈ ఆగ్నేయ దోషాలు ఏవీ లేకుంటే ఆ ఇంట్లో ఎప్పుడు కూడా ధన ప్రవా ధన ప్రవాహం అనేది చక్కగా కొనసాగుతుందండి. మంచి బిజినెస్ కావచ్చు, లేదా వేరే వేరే ఇతరత్ర ఏదైనా సరే డబ్బు రాకపోకలు ఎక్కువగా ఉంటాయండి. అలా కాకుండా ఇక్కడ ఎటువంటి ఆగ్నేయ దోషం, ఒక చిన్న ఆగ్నేయ దోషం ఏర్పడినా కూడా ఖచ్చితంగా ఆ ఇంటికి డబ్బు రావడం అనేది ఆగిపోతుంది. చాలా అంటే వాళ్ళ ఇంట్లో హెల్త్ బాగలేక ఆ డబ్బు ఖర్చు అవ్వడము, లేదా ఏదైనా బిజినెస్ లో లాస్ రావడము, ఈ విధంగా ఏదో విధంగా వాళ్లకు డబ్బు ఖర్చు అయిపోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటుందండి. కాబట్టి ఇలా ఆగ్నేయ దోషాలు లేకుండా మీరు కరెక్ట్ గా ఇల్లు నిర్మించుకోండి. ఇప్పటికే ఏవైనా ఇటువంటి బాత్రూమ్స్ ఈ కార్నర్ లో బాత్రూమ్స్ వచ్చి ఉంటే ఫస్ట్ తీసేసుకోండి, తీసేసి వేరే చోట చేసుకోండి. అంతేగాని ఇలానే ఏమవుతుంది అని మాత్రం పెట్టకండి, ఇంకా నష్టపోతారు మీరు. ఈ విధంగా ఆగ్నేయ ఈ వీధి పోట్లు ఏమైనా ఉన్నాయేమో అది చూసుకోండి, లేదా ఇలా కోణాలు ఏమైనా పెరిగి ఉన్నాయేమో అది చూసుకోండి, స్థలం యొక్క ఆగ్నేయం పెరిగి ఉందేమో అది చూసుకోండి. ఈ విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు వాటిని సరిదిద్దుకోవడమే దీనికి ఏకైక మార్గం. అంతేగాని వేరే ఇంకోటి ఇంకోటి చేసి మాకు ఇక్కడ వాస్తు దోషాలు పోయా అనేది మాత్రం మీరు అవివేకంగా ఆలోచించకండి. ఖచ్చితంగా ఇక్కడ ఏది ఉండాలో అదే కట్టండి, ఏది ఉండకూడదో అది తొలగించండి. ఈ విధంగా చేసినప్పుడు మాత్రమే మీకు ఆగ్నేయ దోషాలు అనేది పోతాయండి. ఆ విధంగా పోయినప్పుడు మాత్రమే మీరు ఆ ఇంట్లో కలకాలం హ్యాపీగా ఆనందంగా ఉంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ thank you, thank you so much.